మనకి మన ఖమ్మంలో కోటి దీపోత్సవమే మనం చూసాం. ప్రతి సంవత్సరం కూడా కోటి దీపోత్సవం మనం చూసాం. కానీ స్టేట్లో తెలంగాణలోనే ఖమ్మంలో 11 కోట్ల ఒత్తులతో ఒకటే దీపం తయారు చేసి శివుడు సంకల్పంతో, ఎందుకంటే ఖమ్మం అంటేనే తెలంగాణలో నెంబర్ 1 పొజిషన్లో ఉందని అందరూ చెప్పుకుంటారు. దానికి తగ్గట్టుగా అంటే దేవుడు పూజలు చేసే దాంట్లో కూడా కార్తీక మాసంలో కోటి మహాదీపోత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఖమ్మం ప్రజలందరూ, మహిళలందరూ కూడా ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని, ఆ శివుడు ఆశీస్సులు మన ఖమ్మానికి, ఖమ్మం ప్రజలకి అందరికీ ఉండాలని, అలాగే కీర్తి ప్రశాంతి గారికి అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా. ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ఆవిడకి మరొకసారి ఖమ్మం ప్రజల తరఫున, అందరి తరఫున కూడా ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. మన కార్తీక మాసంలో మన ఖమ్మం జిల్లాలో పెవిలియన్ గ్రౌండ్లో ఈ కోటి దీపోత్సవం, మహాకోటి దీపోత్సవం చేయాలి అన్న సంకల్పం ఆ శివయ్య వలన మన కీర్తి ప్రశాంత్ గారికి ఈ విధంగా ఆయన సందేశం ఇవ్వడం, ఆవిడ ఇక్కడ ఇలాంటి ప్రోగ్రాన్ని అరేంజ్ చేయడం, ఇదంతా కూడా ఖమ్మం ప్రజల అదృష్టం అండి. తప్పకుండా సాధ్యమైనంత మంది ఈ దీపోత్సవంలో పాల్గొని శివుడి కృపకి పాత్రుడు కాగలడని కోరుకుంటున్నాను. Thank you.